శక్తి కన్నా యుక్తి గొప్పది. అంటే మన శారీరక బలంతో చేయలేని పనులను మన మానసిక బలంతో సులభంగా చేయవచ్చు అన్నమాట. మరి శక్తి ఉంటే ఎంతో కష్టపడి చేసే ఆ పని యుక్తి ఉంటే సులభంగా చేయవచ్చు. మరి శక్తి అంటే ఏంటి? శక్తి అంటే శారీరక బలం, అధికార బలం, పైసా బలం, పోతే మంది బలం, మార్బలం, ఇదంతా కూడా బలంతో కూడుకున్నది. మరి యుక్తి అంటే ఏంటి? వ్యూహాత్మక ఆలోచన, తార్కిక ఆలోచన, సమస్య పరిష్కార శక్తి, ఇది యుక్తి. మరి ఈ శక్తి ఉంటే సరిపోతుందా? యుక్తి ఉంటే సరిపోతుందా? శక్తికి యుక్తి తోడైతేనే శక్తి పనిచేస్తుంది. మరి యుక్తి లేని శక్తి పనిచేస్తుందా? పనిచేయదు. మనకు ఆలోచన విధానమే కరెక్ట్ లేనప్పుడు ఏ శక్తి పనిచేస్తుందండి? ఏ శక్తి పనిచేయలేదు. అందుకని ఎప్పుడూ కూడా శక్తి కన్నా యుక్తి గొప్పది. ఇక్కడ ఇంకొక విషయం గమనించాలి. శక్తి తాత్కాలికమైనది, కానీ యుక్తి శాశ్వతమైనది. ఈరోజు ఒక 1000 రూపాయలు పెట్టి ఒక పని సాధించామనుకోండి, అది ఆ రోజు మట్టి శక్తిది. కానీ నువ్వు ఒక మంచి ఆలోచనతో ఒక పని చేశామంటే దాని తాలూకు ఫలితము రోజు రోజుకి రోజు రోజుకి పెరిగిపోతుంది. చూడండి, శక్తి కన్నా యుక్తి ఎంత గొప్పదో. అంటే మన మానసిక యొక్క సామర్థ్యం గొప్పది శక్తి కన్నా. మరి శక్తి లేకుండా పనిచేస్తామా? నెవర్. శక్తి లేకుండా ఏ పని మనం చేయలేము. మరి శక్తి లేకుండా చేయలేము, యుక్తి లేకుండా చేయలేము. మరి ఎలా యుక్తి ఎలా గొప్పదైంది అంటే, శక్తి ఎప్పుడు కూడా యుక్తికి లోబడి ఉండాలి. శక్తి అనేది యుక్తికి అనుగుణంగా పనిచేస్తేనే మనం విజయాన్ని సాధిస్తాం. ఈ విజయం అంటే ఎప్పుడు ఏదో విజయం అంటారు. విజయం అంటే ఎప్పుడు విజయం ఒకటే కాదండి, మన జీవన గమంలో ప్రతి సమస్యకు పరిష్కారం, ప్రతి విషయానికి వచ్చే ఫలితము ఏదైనా మన యొక్క యుక్తిని ఆచరించే ఉంటుంది, దానికి అనుగుణంగానే ఉంటుంది. కాబట్టి శక్తి అది ఏ రకమైన శక్తి అయినా కూడా యుక్తికి లోబడి ఉండాలి. మరి మనిషి అనే వానికి శక్తితో పాటు యుక్తి అనేది ఉండాలి. ఆ రకంగా జ్ఞానాన్ని సంపాదించి శక్తికి యుక్తిని జోడించి మనం ముందుకెళ్ళాలి. అందుకే శక్తి కన్నా యుక్తే గొప్పది.